అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. ప్రవక్త విధానం ఆయన ఆరాధనల్లో, వ్యవహారాల్లో మరియు సద్వర్తనలో. ఇందులో రెండవ పాఠం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానం నమాజులో మనం తెలుసుకోబోతున్నాము. సోదరమణిలారా, సోదర సోదరీమణులారా, ప్రవక్త విధానం ఇస్తిఫ్తాహ్ అంటే సర్వసామాన్యంగా మనం ఉర్దూలో సనా అని అంటాము కదా, అల్లాహు అక్బర్ అన్న అని చేతులు కట్టుకున్న తర్వాత ఈ ఇస్తిఫ్తాహ్లో మరియు కిరాఅత్లో నమాజ్లో ఏ ఖురాన్ తిలావత్ అయితే జరుగుతుందో దాని గురించి ప్రవక్త యొక్క విధానం ఏమిటో తెలుసుకోబోతున్నాము. ఒకటి, ఆయన నమాజు కొరకు నిలబడినప్పుడు అల్లాహు అక్బర్ అనేవారు. దానికంటే ముందు ఆయన ఏమీ పలికేవారు కారు. అదేవిధంగా ఎన్నడూ నోటితో సంకల్పం చేయలేదు. ఎలాగైతే ఈ రోజుల్లో ఒక అలవాటుగా చేసుకున్నారు కొందరు ప్రజలు, అరబీలో నవైతు అని, లేకుంటే తమ భాషల్లో నేను ఈ రెండు రకాతులు ఫజర్ నమాజ్ ఫర్జ్ చేస్తున్నాను, నాది నా యొక్క ముఖము కిబ్లా వైపునకు, ఈ విధంగా ఇవన్నీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో రుజువు లేవు. అల్లాహు అక్బర్ ఇది నమాజ్ ప్రారంభంలో చెప్పబడే అటువంటి పలుకులు. దీనినే తక్బీరే తహరీమా అంటారు. దీనికంటే ముందు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమీ పలికేవారు కారు. రెండవది, ఆయన తక్బీరే తహరీమా అల్లాహు అక్బర్తో పాటే తమ రెండు చేతుల వేళ్లను విడిగా కిబ్లా దిశలో పెట్టి తమ రెండు చెవుల అంచుల వరకు లేదా భుజాల వరకు ఎత్తేవారు. ఇక్కడ గమనించండి, దానికి సమానంగా ఇక్కడ వరకు భుజాలు, మరి కొంచెం పైగా చెవుల యొక్క ఈ చివరి ఈ భాగం వరకు. కానీ ఇలా పట్టుకోవడం ఇది సరి అయిన పద్ధతి కాదు. ఆ తరువాత కుడి చెయ్యిని ఎడమ చెయ్యి యొక్క ఈ పై భాగంపై పెట్టేవారు. మూడో విషయం, ఆయన కొన్నిసార్లు ఇస్తిఫ్తాహ్ నమాజ్ ఆరంభించడానికి ఏ దువా అయితే చదివేవారు, ఖతాయాయ కమా బాఅత్త బైనల్ మష్రిఖి వల్ మగ్రిబ్ అల్లాహుమ్మ నక్కిని మిన్ ఖతాయాయ కమా యునక్క الثوب الأبيض من الدنس అల్లాహుమ్మ అగ్సిల్ని మిన్ ఖతాయాయ బిల్ మాఇ వత్తల్జి వల్ బరద్. మరొకప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ దువాతో నమాజు ప్రారంభించేవారు. వజ్జహతు వజ్హియ లిల్లజీ ఫతర అస్సమావాతి వల్ అర్ద హనీఫా వమా అన మినల్ ముష్రికీన్ ఇన్న సలాతి వనుసుకి వమహ్యాయ వమమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్ లా షరీక లహ్ వబిదాలిక ఉమిర్త్ వఅన మినల్ ముస్లిమీన్. అయితే ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి, ఎంతో మంది ప్రజలు ఈ దువా ఏదైతే రెండోది నేను చదివి వినిపించానో వజ్జహతు వజ్హియ లిల్లజీ నుండి మొదలవుతుంది. నమాజు కంటే ముందు తక్బీరే తహ్రీమా కంటే ముందు నియత్ యొక్క దువా అని అనుకుంటారు. కాదు, ఇది తనా. ఎలాగైతే సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక తబారక ఇస్ముక తఆలా జద్దుక వలా ఇలాహ గైరుక అని ఫేమస్ ఉంది, అలాగే ఇంకా వేరే ఎన్నో దువాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇమాం ఇబ్నుల్ ఖయ్యిమ్ రహమహుల్లా వారి ఈ పుస్తకం నుండి రెండు దువాల ప్రస్తావన వచ్చి ఉంది. ఇక నాలుగో విషయం, ఆయన దుఆయే ఇస్తిఫ్తాహ్ తర్వాత అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం చదివి బిస్మిల్లా చదివి ఆ తర్వాత సూరతుల్ ఫాతిహా చదివేవారు. ఐదో విషయం, ఆయన రెండు చోట్ల రెండు సందర్భాల్లో మౌనంగా ఉండేవారు, సక్తా చేసేవారు అని హదీసులో వచ్చి ఉంది. అయితే మొదటి సక్తా తక్బీర్ తహరీమా తరువాత సూరే ఫాతిహా కంటే ముందు. ఇక రెండవ సక్తా ఎప్పుడు? దీని గురించి చిన్న భేదాభిప్రాయం ఉంది. ఒక అభిప్రాయం ఏమిటంటే ఇది సూరే ఫాతిహా పూర్తిగా చదివిన వెంటనే వలద్దాలీన్ ఆమీన్ అంటాము కదా, ఆ తర్వాత. మరొక అభిప్రాయం ఏమిటంటే రుకు కంటే ముందు అని. ఇక ఆరో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సూరే ఫాతిహా ముగించిన తరువాత మరొక సూరా పారాయణం చేసేవారు. అయితే కొన్నిసార్లు పెద్ద సూరాలు పఠిస్తే మరికొన్నిసార్లు ప్రయాణం లేదా ఇతర కారణాల వల్ల చిన్న సూరాలు పఠించేవారు. కానీ ఆయన ఎక్కువ శాతం మధ్య రకమైన సూరాలు పఠించేవారు. అంటే అర్థమైంది కదా, చిన్నవి కాదు మరీ పెద్దవి కాదు, మధ్య రకమైనవి. ఏడో విషయం, ఆయన ఫజ్ర్ నమాజులో అరవై నుండి వంద ఆయతుల వరకు పారాయణం చేసేవారు.
అదేవిధంగా ఆయన ఫజ్ర్ నమాజులో సూరే కాఫ్, సూరే రూమ్, సూరే తక్వీర్ పారాయణం చేసేవారు. అదేవిధంగా సూరే జిల్జాల్ను రెండు రకాతులలో కూడా పారాయణం చేశారు. ఇక్కడ పారాయణం అంటే అర్థమవుతుంది కదా, సూరే ఫాతిహా తర్వాత ఏ సూరాలైతే చదువుతామో, పఠిస్తామో, కిరాత్ చేస్తామో, ఈ పఠన, చదవడం, కిరాత్ చేయడం, దానినే పారాయణం అని కూడా అంటారు. తిలావత్ అనే పదానికి అనువాదంగా దీనిని ఉపయోగిస్తారు. ప్రయాణంలో ఉన్నప్పుడు ఫజర్ నమాజులో ముఅవ్విదతైన్, సూరతుల్ ఫలక్ ఒక రకాతులో, సూరతున్ నాస్ మరొక రకాతులో కూడా చదివారు. ఒకసారి ఆయన సూరతుల్ ముమినూన్ పద్దెనిమిదవ సూరా యొక్క ప్రారంభ ఆయతులు, సారీ పద్దెనిమిదవ సూరా యొక్క ప్రారంభ సూరత్ ఇది. ఆయన ఒకసారి సూరతుల్ ముమినూన్ పద్దెనిమిదవ పారా కాండం ఉంది కదా, దాని మొదటి సూరత్ ఇది. సూరతుల్ ముమినూన్ పారాయణం చేయడం ప్రారంభించారు. మొదటి రకాతులో ఉండగానే మూసా అలైహిస్సలాం మరియు హారూన్ అలైహిస్సలాం ప్రస్తావన వచ్చిన చోట ఆయనకు విపరీతమైన దగ్గు రావడంతో అక్కడి వరకే తిలావత్ ఆపి రుకు చేశారు. ఇది సుమారు ఎంత అవుతుందో తెలుసా? ఈ రోజుల్లో మదీనా నుండి King Fahd complex for Quran printing నుండి ప్రింట్ అయిన ఖురాన్లు ఏవైతే ఉన్నాయో వాటిలో మూడు పేజీల కంటే కొంచెం ఎక్కువ, సుమారు నలభై ఐదు ఆయతులు అవుతాయి. ఎనిమిదో విషయం, ఆయన జుమా రోజు ఫజ్ర్ నమాజులో మొదటి రకాతులో అలిఫ్ లామ్ మీమ్ అస్ సజ్దా, దీనినే సూర్య సజ్దా అంటారు. మరియు రెండో రకాతులో హల్ అతా అలల్ ఇన్సాని హీనుం మినద్ దహర్, సూరతు దహర్ లేదా సూరతుల్ ఇన్సాన్ అంటారు, ఇది పారాయణం చేసేవారు. తొమ్మిదో విషయం, లుహర్ నమాజులో కొన్నిసార్లు సుదీర్ఘ పారాయణం చేసేవారు. ఒకవేళ జుహర్ నమాజులో సుదీర్ఘ పారాయణం చేస్తే అసర్ నమాజులో దానికి సగం వంతు పారాయణం చేసేవారు. ఒకవేళ జుహర్ నమాజులో కిరాఅత్ సంక్షిప్తంగా చేసి ఉంటే అసర్ నమాజులో కూడా దానికి సమానంగా కిరాఅత్ పారాయణం చేసేవారు. పదో విషయం, ఆయన మగ్రిబ్ నమాజులో ఒకసారి సూరే తూర్, మరొకసారి సూరే ముర్సలాత్ కూడా పారాయణం చేశారు. పదకొండవ విషయం, ఆయన ఇషా నమాజులో సూరే తీన్ పారాయణం చేశారు. మరియు హజరత్ ముఆద్ బిన్ జబల్ రదియల్లాహు తాలా అన్హు గారి కొరకు వషంసి వదుహాహా సూరతు షమ్స్, అలాగే సబ్బిహిస్మ రబ్బికల్ అఅలా సూరతుల్ అఅలా, అలాగే వల్లైలి ఇదా యగ్షా సూరతుల్ లైల్ లాంటి రేంజ్లో ఉన్నటువంటి సూరాలు పారాయణం చేయాలి, తిలావత్ చేయాలి అని నిర్ణయించారు. అయితే ఇషా నమాజులో సూరతుల్ బకరా పారాయణం నుండి వారించారు. పన్నెండవ విషయం, ఆయన విధానం ఏ సూరా పారాయణం చేసినా దానిని పూర్తిగా పారాయణం చేయడం. ఒక్కోసారి ఒక సూరాను రెండు రకాతులలో పూర్తి చేసేవారు, ఒక్కోసారి ఆయన సూరాను ప్రారంభం నుంచి పారాయణం చేసేవారు. కానీ సూరా మధ్యలో నుండి లేదా చివరి భాగం నుండి పారాయణం చేయడం గురించి ఆయన నుండి ఏ విషయమూ ప్రస్తావించబడలేదు. అయితే ఇక్కడ ఒక మాట తెలుసుకోండి, స్వయం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఫర్జ్ నమాజులలో ఇమామత్ చేస్తూ, ఇప్పటి వరకు వింటున్న విషయాలు ఇదే రీతిలో ఉన్నాయి కదా, గమనించారా? ఏదైనా ఫర్జ్ నమాజులలో పారాయణం చేస్తూ జమాతులో సామూహికంగా నమాజు చేయిస్తూ తిలావత్ ఏదైనా సూరా మధ్యలో నుండి లేదా సూరాలోని కొన్ని చివరి ఆయతులు, ఎలాగైతే కొన్ని సందర్భాల్లో ఇషా నమాజ్ చేయిస్తూ చేయిస్తూ ఎవరైనా ఆయతుల్ కుర్సీ దాని తర్వాత ఒక రెండు ఆయతులు చదువుకుంటారు కదా, ఇది మధ్యలో నుండి అయింది ఉదాహరణకు అంటున్నాను. చివరిలో నుండి అంటే ఆమన రసూల్ నుండి లేదా లిల్లాహి మాఫీ సమావాతి నుండి. అయితే స్వయం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఎప్పుడూ చేయలేదు. కానీ ఫజ్ర్ నమాజులోని ఫజ్ర్ నమాజ్ కంటే ముందు రెండు సున్నతులలో మొదటి రకాతులో సూర్య బకరాలోని ఒక ఆయత్ కులు ఆమన్నా బిల్లా మరియు రెండవ రకాతులో సూర్య ఆలి ఇమ్రాన్లోని ఆయత్ యా అహ్లల్ కితాబ్ కుల్ యా అహ్లల్ కితాబి తఆలౌ ఇలా కలిమతిన్ సవాఇన్ బైననా వ బైనకుం, ఇది తిలావత్ చేయడానికి సలహా ఇచ్చారు. దీనిపై ఉలమాలు ఏమంటున్నారంటే, ఎవరైనా మధ్యలో నుండి లేదా సూరాలోని చివరి ఆయతులు చదివితే దీనిని తప్పు అని అనరాదు. కాకపోతే ఫర్ద్ నమాజుల్లోని ఇమామత్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అలా చేయలేదన్నటువంటి ప్రస్తావన ఇక్కడ చేయడం జరిగింది. ఒకే రకాతులో రెండు సూరాలను పఠించే విషయానికి వస్తే, ఉదాహరణకు బకరా ఆలె ఇమ్రాన్ లేదా ఆలె ఇమ్రాన్ నిసా, ఈ విధంగా ఒకే రకాతులో రెండు సూరాలను పఠించే విషయానికి వస్తే ఆయన ఇలా కేవలం నఫిల్ నమాజులలో చేసేవారు.
ఇక ఒకే సూర రెండు రకాతులలో పూర్తి చేసే విషయానికి వస్తే ఆయన ఇలా చాలా తక్కువగా చేసేవారు. అదేవిధంగా ఆయన జుమా మరియు ఈదైన్ పండుగల నమాజ్, జుమా మరియు ఈదైన్ నమాజులను వదిలి వేరితర నమాజులలో ఫలానా సూరానే పఠించాలి, అది తప్ప వేరేది పఠించకూడదు అన్నటువంటి నిర్ణయం ప్రత్యేకం ఏమీ చెయ్యలేదు. ఏ సూరాలైనా పఠించవచ్చును. ఇక పదమూడో విషయం, ఈనాటి పాఠంలో చివరి విషయం, ఆయన ఫజ్ర్ నమాజులో రుకు తర్వాత ఒక నెల వరకు కునూతే నాజిలా పఠించారు. పిదప దానిని వదిలివేశారు. ఇలా తాత్కాలిక అవసరం ఏర్పడినప్పుడు చేశారు. ఎప్పుడైతే ఆ అవసరం పూర్తి అయిపోయిందో అప్పుడు మానేశారు. ఆయన కునూతును ఏదైతే కొద్ది రోజులు పఠించారో, ఎందుకు? ఒక కష్టం, ఒక ఆపద వచ్చి పడింది. డెబ్బై ఖుర్ఆన్ హాఫిజులను, ఆలింలను ముష్రికులు మోసంతో చంపేశారు. ఆ బాధను తట్టుకోలేక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అలా మోసంతో చంపేసిన వారిపై ఒక నెల వరకు బద్దువా చేశారు. ఇలాంటి అవసరం ఏదైనా వచ్చినప్పుడు మనం చేయవచ్చును. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కేవలం ఫజ్ర్ నమాజ్లోనే చేయలేదు, ఎలాగైతే కొందరు భావిస్తారో వేరే నమాజుల్లో కూడా చేశారు. అలా చేయడం ఉత్తమం. ఈ విధంగా సోదర మహాశివులారా, సోదరిమణులారా, ఈనాటి మన ఈ రెండవ పాఠం ముగిసినది. అల్లా మనందరికీ మన జీవితంలోని ప్రతి రంగంలో, ప్రతి సందర్భాల్లో ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉత్తమ విధానాన్ని అనుసరించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిర్ దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.